విజయవాడలోని తుమ్మలపల్లి కళాక్షేత్రంలో ఏపీ ప్రభుత్వం తరఫున ఉగాది వేడుకలను ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమంలో ఏపీ సీఎం చంద్రబాబు పాల్గొన్నారు పండితులు మాడుగుల నాగఫని శర్మ పంచాంగ శ్రవణం చేశారు మరో చంద్రబాబు ఉంటారని పంచాంగంలో తెలిపారు కొన్ని నేను పెద్దవారికి ఏ నక్షత్రాలు ఏవి అనేది బహిరంగంగా ప్రకటించరాదు అది సభకు దోషం అవుతుంది కాబట్టి ఇవాళ మామూలుగా చంద్రబాబు గారు ఏది మొదలు పెట్టినా ఈ సంవత్సరము దిగ్విజయముగా విజయముగా విజయముగా ఇలా ఉన్నతోన్నతముగా ఉంటాయి వారి చెయ్యి అంత గొప్పది ఈ సంవత్సరము ప్రజలందరూ బాగుపడతారు విశ్వాసంతో ఉండాలి ఎవరికైనా పదవుల ఆలస్యం కావచ్చు ఇంకోటి కావచ్చు ఏమీ తొందరపడొద్దండి చాలా పురుషుడు ఆయన సహనము ఆయన సహనమే మనం కూడా నేర్చుకోవాలి నాకు ఈరోజే రాత్రికి పదవి రాలేదని అనుకోవద్దండి వారమైనా నెలైనా పది నెలలైనా ఓ రెండేళ్లు పట్టినా మూడేళ్లు పట్టినా ఎందుకంటే ఆయన మహర్జాతకుడు నాలుగు సార్లు ఎవరండి ముఖ్యమంత్రి అవుతారు ఆయన ఐదోసారి అవుతాడు ఆరోసారి అవుతాడు ఆయన అటువంటి మహానుభావుడు ఏమి మనకిక్కడ పోడు ఒక్కసారి ఆయన దృష్టి ఆయన ఆలోచన పడిందంటే ఆ వ్యక్తిని వదలడు ఎవరిని ఒక పరుషవాక్యం మాట్లాడడండి భాష అన్నది ఆయన్ని చూసి నేర్చుకోవాలి అందరూ ఎవరిని ఒక అక్షరము ఆయన ఎప్పుడు దుర్భాష మాట్లాడడు అది వాంగ్ నియమం ఉన్నది ఆయనకు ఆయనకు కార్య నియమం ఉన్నది కార్యశీలి ఇటువంటి మహానుభావుడు మనకు రాష్ట్ర ముఖ్యమంత్రి ఆయనకు తగినట్టే ఆయన చుట్టూ అందరూ మంత్రి మండలి కూడా అలా ఉన్నది అధికారులు కూడా ఆయనకు అదుపాజ్ఞలలో అందరూ ప్రేమతో పనిచేస్తున్నారు ఉన్నారు దిగ్విజయోస్తు ఈ రాష్ట్రమునకు జయోస్తు స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం ప్రజలకే ముందు స్వస్తి అన్నాడు ప్రజల కోసమే ఎవరు పని చేసినా నేను కవిత్వం చెప్పిన ఆయన పరిపాలించిన అందరం ప్రజల కోసమే స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాన్యాయే నార్గేణ మహిషాన్యాయేన అని నొక్కారు న్యాయేన అంటే చాలు న్యాయముగా అని న్యాయేన అంటే న్యాయము నుంచి కొంచెము కూడా పక్కకు తప్పకుండా ప్రభువులు పరిపాలింతురుగాక న్యాయ్యేన మార్గేణ మహీం గో గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం గోవులకు బ్రాహ్మణులు అంటే చదువుకున్నటువంటి వాళ్ళు వాళ్ళకెప్పుడు శుభముగాక చదువు మళ్ళీ ఇంకో తరానికి వెళ్ళాలి కదా గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం లోకా సమస్త సుఖినో భవంతూ Please subscribe to the channel and download the Politicos app from the links in the description.